ఈ బీరకాయ పాలు పోసిన కూరను ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. బీరకాయను కడిగి పైన తొక్కను పీల్ చేసి సన్నటి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. కడాయిలో నూనెను వేడి చేసి పోపు దినుసులు వేసి అవి చిటపటలాడాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి ఎర్రగా మారే వరకు ఫ్రై చేయండి. సన్నగా తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలను ఉప్పు, పసుపు వేసి బాగా ఫ్రై చేయండి. తర్వాత మూత మూసి బాగా మగ్గనివ్వండి. బీరకాయ ముక్కలు 70% వరకు మగ్గాక ఇందులో కారపొడి వేసి కాసేపు మగ్గనివ్వండి. నేను తీసుకున్న బీరకాయ క్వాంటిటీకు 250 ml పాలనైతే పోసానండి. ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మనం ఎంత చిక్కటి పాలు తీసుకుంటే అంత మంచి పన్నీర్ గ్రేవీ వస్తుందండి. ఈరోజైతే నేను మా రితేష్ కోసం యూజ్ చేసే ఆవు పాలను అయితే వేసానండి. అవి కాస్త పల్చగా ఉన్నాయి, ఎక్కువ పన్నీర్ ఫామ్ అవ్వలేదు. వెయిట్ లాస్ కోసం మీల్స్ ప్రిపేర్ చేసే వాళ్ళు ఖచ్చితంగా బీరకాయనైతే యాడ్ చేసుకుంటుంటారు కదండి. మీకోసం అయితే ఇది పర్ఫెక్ట్ రెసిపీ అండి. అలా అయితే మా పిల్లలకి పెడితే మా పిల్లలు సన్నగైపోతారా అనుకుంటున్నారా? అలా ఏం కాదండి. వర్కౌట్స్ చేస్తూ బ్యాలెన్స్డ్ ఫుడ్ కోసం చూస్తుంటారు కదండి, వాళ్ళ కోసం అని చెప్పాను. ఇది హెల్దీ రెసిపీ అండి, ఎవరైనా హ్యాపీగా.